వెలుగుతో, ఒక ప్రత్యేకమైన అభిషేకముతో నిన్ను ఆరాధిస్తున్నటువంటి దేవుడు సజీవుడైనటువంటి వాడు నీ మధ్యనే ఉన్నాడు.
ఆమేన్. కొట్టాలి చప్పట్లు అందరూ. యేసు యేసు యేసు. గ్లోరీ.
బాబా బాబా రిమౌంధరరబ ఒరి హందర హందర హల్బరి కొరమౌ
ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా.
వందనమయ్యా.
ఎల్ ఎస్ ఎల్రోయి
ఎల్రోయి
ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా.
అయ్యో
నన్ను చూచవే వందనమయ్యా.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధి, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధి, పూర్ణ ప్రేమించేదన్.
యేసు రబాబా శకలబరబా ఓ ఆరాధితు పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన
కొట్టాలి చప్పట్లు. ఆరాధన. కాళ్ళు కదలాలి, చేతులు కదలాలి, నీ శరీరము కదిలిస్తూ దేవుని సన్నిధానం ఆరాధించు.
ఆరాధన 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 ఆరాధన
యేసుకి ఆరాధన. గ్లోరీ.
ఆరాధన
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 ఆరాధన ఆరాధన. ఆమేన్.
ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన. స్తోత్రం స్తోత్రం.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
యేసు రబా బాబా శేఖతలబా. ఫైర్ ఫైర్ ఫైర్. జీసస్. పరిశుద్ధాత్మ దేవ ఒక్కొక్కరిని తాకునైనా నీ బలమైన రెక్కలతో, నీకు ఆయన హస్తములతో ఒక్కొక్కరి ప్రాణాత్మ దేహములు తాకు తండ్రి.
ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన
ఈ రాత్రి విడుదల, విడుదల, విడుదల. ఒక్కొక్కరి జీవితంలో విడుదల కావాలి నీ నూతనమైన అభిషేకముతో నింపండి ప్రభా. అప్పుల సమస్యలతో, వ్యాధి బాధలతో, అవమానముతో పట్టబడిన ప్రతి బిడ్డని రాత్రి విడిపించు. బాబా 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 మౌనంగా ఉండక స్తుతించు, స్తుతించు. ఆరాధన ఆరాధన. ఎస్ జీసస్ జీసస్ జీసస్. ఆరాధన ఆరాధన. యేసు. గ్లోరీ. అందరూ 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 ఎస్ అందరూ అందరూ స్తోత్రం చెప్పాలి.
ఆత్మ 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 అగ్ని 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 అగ్నితో కూడిన పరిశుద్ధాత్మ glory power heal the mighty heal the mighty the glory holy power the holy holy కబా బాబా బాబా ఓరి హంతురి కమంతురి ఓరి హంతురి కబా బాబా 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 ఇందరి కబా ఓరి సనందర బాబా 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 బాబా
యేసు ఆరాధన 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 యేసుకే. yes yes. మౌనంగా ఉండకూడదు. ఇది దేవుని సమయమా, దేవుడు నిన్ను తాకే సమయమా. ఆరాధన ఆరాధన ఆరాధన. ఓ రాబా బాబా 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 బాబా.
బాబా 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 అగ్ని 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 అగ్నితో పరిశుద్ధాత్మ శక్తివంతమైన అభిషేకం ఇప్పుడే కుమ్మరించబడుతూ ఉన్నది.
Yes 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 Jesus. Yes. దేవుని శక్తి, దేవుని మహిమ, దేవుని ప్రసన్న
ప్రతి బిడ్డని తాకుతూ ఉన్నది. ప్రతి బిడ్డపైకి వస్తూ ఉన్నది.
Receive the power, receive the fire, receive the mighty glory, receive the mighty.
నిన్ను తాకును గాక. విడుదల, ఓ విడుదల, ఇప్పుడే యేసు నామములో విడుదల.
Oh, ba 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 ba. Oh, rika ba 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 ba.
ఓ వ్యాధులు, కడుపులో గడ్డలు, కాళ్ళలో నొప్పి, ఎముకల బలహీనత, నరాల బలహీనత, యేసు నామములో, యేసు నామములో ఇప్పుడే స్వస్థపరచబడును గాక, విడుదలవును గాక.
Yes, yes, yes. Ba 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 ba. Ori ori handara ba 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 ba. Yes, yes, Lord, విడుదల, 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 సంపూర్ణత, పరిపూర్ణత, పరిశుద్ధత, హోలీ పవర్, హోలీ పవర్, మార్పు, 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 చీకటి కవుత్తులు ఇప్పుడే దూరమైపోవును గాక.
ఎంతో కాలం నుంచి బాధపడుతున్న నీ శరీరము నుండి విడుదల, స్వస్థత, స్వస్థత ఇప్పుడే. నడుముల నొప్పి నుండి, తల నొప్పి నుండి, క్యాన్సర్ నుండి, స్టమక్ నొప్పి ఇప్పుడే యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో విడుదల, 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 విడుదల.
ఎస్, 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 బాబా, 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 బాబా,
Glory, glory, glory.
ఓరి కమాందురబరబర యేసు కబాబా బాబా బాబా బాబా
ఏ యెహోవా రఫా
యెహోవా రఫా
స్వస్థపరిచావే,
వందనమయ్యా. ఏ
నన్ను స్వస్థపరిచావే, వందనమయ్యా.
బాబా బాబా బాబా
నిన్ను పూర్ణ మనస్సుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ మనస్సుతో సేవించేదను.
ఆరాధింతు నా బలముతో సేవింతు.
ప్రభు సెలవిస్తున్నాడు.
సమమ
అప్పుల సమస్యలతో కొట్టిమిట్టాడుతున్న ఒక సహోదరిని దేవుడు చూపిస్తూ, ఆమె కన్నీరు విడుచుట, ఆ హృదయం అంతా పగిలిపోయినటువంటి సిచ్యువేషన్లో దేవుడు చూపిస్తున్నాడు.
అయ్యో ఎస్ఏ
రాత్రి నా ప్రియమైన బిడ్డ, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకాలని ఇష్టపడు, నీ అప్పుల సమస్యలను నిన్ను విడిపించాలని ఆశపడుతున్నా.
ఓ నా కుమార్తె, నన్ను పట్టుకో.
ఒక్కసారి నీవున్న స్థలములో చేయి పైకెత్తి, ప్రభువా నా అప్పుల సమస్యల నుండి, అయ్యా నా ఆర్థికమైన ఇబ్బందుల నుంచి నన్ను విడిపించున్నాయి.
ఎస్ ఎస్ బాబా బాబా ఇప్పుడే విడుదల,
అవును, ఈ రాత్రి నీకు విడిపించబోతున్నా.
విడుదల.
గత మూడు మాసముల నుండి నడుము నిప్పు చేత ఎంతగా మాత్రలు మింగినా కూడా నయము కాని పరిస్థితిలో ఉంటున్నా.
ఏ
ఓ సహోదరి, ఈ రాత్రి నువ్వు ఆరాధిస్తున్న దేవుడిని వద్దకు వచ్చి, ఇదిగో ఆయన పొందిన గాయముల చేత, ఆయన పొందిన దెబ్బలలో నుండి నీకు స్వస్థత ప్రకటిస్తూ ఉన్నాడు.
ఎస్
ఈ రాత్రిని బలహీనతను పరిపూర్ణంగా దేవుడు తీసివేయబోతున్నాడు.
ఆమేన్.
ఎస్
చప్పట్లు కొట్టి ఘనపరచు దేవుడు. ఈ రాత్రి నీ శరీరంలో ఒక అద్భుతం జరగబోతుంది.
ఎస్ బాబా జరగబోతుంది.
ఈ శరీరంలో ఒక బలహీనతను దేవుడు తీసివేయబోతున్నాడు.
ఎస్
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
Yes, fire Lord, release our mighty healing power.
Power
I release our power.
Holy God.
స్వస్థపరుష ఆత్మ ఒక్కొక్కరి మీద దిగును గాక. ఓ రాబాలాశ.
ఓరి హందర హందర బిరంబర బర బర.
ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. ఆ కుటుంబంలో భార్యాభర్తల మధ్య నెమ్మది లేదు, సమాధానము లేదు, ఎంతో వేదన, చనిపోవాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నట్టుగా దేవుడు చూపిస్తున్నాడు.
ఎస్, విడుదల. బాబా బాబా.
ఈ రాత్రి నీకు విడుదల ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ఎస్, దేవుడు చూస్తున్నాడు.
సహోదరుడా, నీ కష్టాల నుండి, నీ కన్నీటిలో నుండి, నీ వ్యాధి సమస్యల నుండి, నీ కుటుంబ బాధల నుండి, నీవు ఎందుకంటే ఈ జీవితం నాకెందుకు అనుకుంటున్న ఆ పరిస్థితుల నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఒక్కసారి చేయబెత్తి, అయ్యా నేను సరెండర్ అవుతున్నానయ్యా,
ఎస్, ఇప్పుడే అయ్యా, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడు ఈ సమయంలో నన్ను దర్శిస్తున్నావు అయ్యా, ఇప్పుడే నేను సరెండర్ అయిపోతున్నానయ్యా, అయ్యా నేను నీ కొరకు బ్రతుకుతానయ్యా, ఏ శ్రమనైనను ఎదుర్కొనుటకు నీ శక్తి నాకు కావాలి.
కావాలయ్యా, కావాలయ్యా.
ఈ రాత్రి నాకు విడుదల కావాలని ఉన్న స్థలంలో చేయబెత్తి ప్రభుకు అలా చేయి ఊపుతున్నప్పుడు దేవుడు నిన్ను తాకబోతున్నాడు.
ఎస్ ఎస్,
ఎస్ ఎస్ నా ఎడమ పక్కలో ఉన్నటువంటి సహోదరులలో ఒక వ్యక్తి, ప్రభు నన్ను వాడుకోగలడా? నా జీవితానికి పరమార్థం ఉందా? నా జీవితంలో నేను ఎదగగలనా? నన్ను దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా అన్న సందిగ్ధతలో ఉన్న యవనస్తుడా, ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నువ్వు నా ప్రియ కుమారుడివి, భయపడక, నా సన్నిధిలో మోకరించి నమ్మకముగా జీవించు, నీ జీవితాన్ని నేను మారుస్తాను.
అవును కుమారుడా, మారుస్తున్నాడు
ఇదిగో ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
కుమారుడా అంటూ.
నీ చేయి పైకెత్తి ప్రభుతో ఒక్కసారి, అయ్యా నన్ను ఒకసారి దర్శించు ప్రభు, ఒక్కసారి దర్శించు ప్రభు, నా జీవితానికి పరమార్థం ఏంటో తెలియదు, దిక్కు దశ లేకుండా నేను పరిగెడుతున్నా,
హల్లెలూయా. Yes yes, my Lord, my Lord. ఎవరు లేరయ్యా నాకు.
సహాయం చేయి ప్రభుని. ఒక్కసారి నా ముందున్నటువంటి వరుసలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలను ప్రభు ప్రత్యేకించి ఆయన నూతనమైన అభిషేకముతో నింపబోతున్నాడు.
ఆమేన్.
రాబో దినముల వాళ్ళు బలమైనటువంటి ప్రార్థనా పరులుగా దేవుడు చేయబోతున్నాడు.
Yes,
Thank you Lord. ఈ పరిచర్యను దేవుడు చెప్తున్నాడు, నూరంతలుగా ఆశీర్వదించబోతున్నాడని సెలవంటున్నాడు.
ఆమేన్.
సంఘములు క్షేమాభివృద్ధి చెందబోతున్నాయని చెప్పమంటున్నాడు. అనేక మంది రోగులను, అనేక మంది బలహీనులను, అనేక మంది నెమ్మది లేని వారిని సజీవుడైన యేసుక్రీస్తు ప్రార్థనా మందిరంలోనికి దేవుడు తీసుకురాబోతున్నాడు.
Yes,
చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఒక గొప్ప కార్యములు జరగబోతున్నాయి, ఒక అద్భుతమైన కార్యాలు జరగబోతున్నాయి.
జరగబోతున్నది. ఎస్ బాబా రిబో
ఈ రాత్రి పాల్గొన్నటువంటి ఈ మీటింగ్ లో ఒక్కొక్కరి జీవితాలను దేవుడు మార్చబోతున్నాడు. తన వాక్యము చేత, తన ప్రభావము చేత దేవుడు మార్చబోతున్నాడు. చప్పట్లు కొట్టి గట్టిగా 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 పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకబోతున్నాడు.
Yes, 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 yes.
గట్టిగా గట్టిగా రబా బాబాలా శఖ రబా లదా రబా రషదరల. Glory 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 glory. Fire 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 fire.
Oh,
రిఖబారా షేకేతా రబా లబా రబా. ఓ జీసస్. ప్రార్థన చేయి.
Hallelujah. Yes, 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 yes. అటనే అట్నే నీతో మాట్లాడినటువంటి దేవుడితో మాట్లాడిప్పుడు నీతో మాట్లాడాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఎస్, నీ హృదయాన్ని తెరచి ఆ చీకటి కెరటాలు విడిచి వెలుగుమయము కయులాగున నీ ఇంటిలోనికి వెలుగు తీసుకోపోవులాగున ఇప్పుడే నీ హృదయాన్ని తెరు. ఎస్, నీ కన్నిటిని నాట్యముగా మార్చబోతున్నాడు. భర్తలో మార్పు రాబోతుంది. నీకు ఇప్పుడే పిలుపు రాబోతుంది.
Hey!
Hallelujah. Yes,
yes, my Lord, పిలుపు రాబోతుంది.
Glory to God!
Yes, పిలుపు రాబోతుంది. Yes, పిలుపు రాబోతుంది.
Heavenly Father!
Mighty, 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 holy, holy, holy.
బర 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 ఓరి హందర హందర.
Yes, నువ్వు బలహీనతలో ఉన్నావా? ఈ రాత్రి బలపరచబోతున్నాడు.
ఎస్,
నువ్వు శ్రమలో ఉన్నావా? నీ శ్రమల నుంచి విడిపించబోతున్నాడు. కృంగిన స్థితిలో ఉన్నావా?
ఇప్పుడే విడుదల, ఇప్పుడే విడుదల, విడుదల, విడుదల.
నిన్ను లేపబోతున్నాడు. నీ దుఃఖ దినముల సమాప్తలం అవబోతున్నాయి.
విడుదల, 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 విడుదల.
రా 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 రా. Fire!
ఎస్, అసాధారణమైన అభిషేకం.
Glory to God.
Oh, anointing the Holy God, anointing the Holy God, anointing the Holy God.
Yes, release the fire. Power of God.
ఇప్పుడే, ఇప్పుడే అసాధారణమైన అభిషేకం, అసాధారణమైన అభిషేకం నీ మీదకి వస్తూ ఉండగా Receive చేసుకున్న కుమారుడా, రిసీవ్ చేసుకో.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Lord. కొంతమంది జీవితాలను దేవుడు దర్శిస్తూ
ఎస్, దర్శిస్తున్నాడు.
ఓ బాబా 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 Baba Baba.
ఈ రాత్రి పరిపూర్ణమైన విడుదల. Thank you, Jesus.
Mighty, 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 mighty.
Glory.
Receive చేసుకున్న కుమారుడా, నా కుమార్తె.
Heavenly Father, we thank you, Lord.
Yes, yes, నీ చింత యావత్తు ఆయన ముందు నిలబెట్టు.
పరిశుద్ధాత్మ దేవుడా,
నీ చింత యావత్తు ఆయనకి చూపించు.
ఎస్,
యేసు,
ఉన్నానంటే ఉన్నట్టు కాదు, నీ కళ్ళలో చీకటి విడిచిపోవాలి ఇప్పుడే.
ఓ
నీ పక్కనే తిరుగుతున్నాడు ఆయన.
నీ బ్రతుకులను మార్చే దేవుడు, నీ కష్టాల నుండి తొలగించే దేవుడు, ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చబోతున్నాడు.
నీ పక్కనే ఉన్నాడు ఆయన, నీ పక్కనే ఉన్నాడు ఆయన. ఆయన అంగి నీకు తగులుతూ ఉన్నది. Yes, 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 yes.
Fire!
The power, the power, the Holy God, the power, the Holy God, the power, the Holy God.
Jesus.
అసాధారణమైన అభిషేకం, అసాధారణమైన అభిషేకం.
Jesus.
పరిశుద్ధాత్ముడు మన మధ్యకి తిరుగుతూ ఉన్నాడు.
పరిశుద్ధాత్ముడు మన మధ్యకు దిగుతూ ఉన్నాడు.
Jesus,
పరిశుద్ధాత్ముడు మన మధ్యకు దిగుతున్నాడు.
the glory to God.
పరిశుద్ధాత్ముడు మన మధ్యకు దిగుతున్నాడు. Receive, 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 receive. Mighty, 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 mighty. యవనస్తుల మీదకి దిగుతున్నాడు, యవనస్తుల మీదకి దిగుతున్నాడు. ఆత్మ, ఆత్మ, ఆత్మ. Holy power, holy power, the Holy God, the mighty holy, the mighty. Receive the power, receive the power, receive the power, receive the power. ప్రతి చింత నుంచి, భయాన్ని నుంచి విడుదల, భయాన్ని నుంచి విడుదల, భయాన్ని నుంచి విడుదల, భయాన్ని నుంచి విడుదల.
Jesus,
బాబా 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 హోరి హందర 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 రబ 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 రబ.
ఇప్పుడే ఇప్పుడే. Thank you Lord.
Mighty Holy God, నిజస్వరూపుడు వయ్యా నీవు, నిజమైన రక్షకుడు వయ్యా నీవు, మా మధ్యన నిలిచి ఉన్నావయ్యా నీవు.
Amen. Glory.
దూత సమూహముతో ఈ ప్రాంతాన్ని నైనా కడుగుతున్న వాడవు నీవు. దూత సమూహముతో ప్రతి కీడు నుంచి, ప్రతి దురాత్మ స్వభావం నుంచి విడుదల ఇస్తున్న వాడవు నీవయ్యా. తాగుబోతు భర్తల నుంచి విడుదల నాయన ఇప్పుడే నా తండ్రి నా ప్రభా.
Fire.
వ్యసనకారుల నుంచి విడుదల నాయన, వ్యసనకారుల నుంచి విడుదల, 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 విడుదల.
స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. గట్టిగా.
బాబా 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 బోరి విడుదల, విడుదల నాయన.
ఈ రాత్రి విడుదల, విడుదల నీకు.
నీ కుమారుడు ప్రవచించిన ప్రతి ప్రవచనము నెరవేర్చబడుతుంది ఇప్పుడే.
సమస్యల నుండి విడుదల, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల, అనారోగ్యం నుండి విడుదల, పంట పొలంలో ఆశీర్వాదం.
ఎస్, విడుదల, విడుదల. బా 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 ఓరి హందర రబ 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 ఓరి హందర రబ రబ ఓరి హందర హొందర హర రబ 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 రబ. Yes my Lord, the mighty glory power. నజరేయుడా, మాతో నిలబడి అయ్యా మా ముందు మీరు నడిచినందుకు వందనాలు. ప్రత్యేకమైన రీతిగా నా తండ్రి నా ప్రభువ దేవా స్తోత్రం. నా నీ పదిహేనవ వార్షికోత్సవంలో నా తండ్రి ప్రత్యేకమైన రీతిగా నా తండ్రి నీ దైవ సేవకుని ద్వారా నా ప్రభు ప్రవచనాత్మకమైనటువంటి ఆరాధనగా, ప్రవచనాత్మకమైనటువంటి స్తుతి ఆరాధనలో నా తండ్రి ప్రతి బిడతో మీరు మాట్లాడి నా తండ్రి సరిచేసినందుకు వందనాలు నా ప్రభ. ప్రతి ప్రవచనము నా ప్రభ మాలో మా జీవితాలలో నెరవేర్చబడులాగున నా తండ్రి నా ప్రభ ఈ సంఘానికి నా ప్రభ అయ్యా ఈ సేవకునికి నా తండ్రి కావాల్సినటువంటి ఆశీర్వాదములు దయచేసి నడిపించమని ప్రత్యేకమైన రీతిగా నా ప్రభ నీ కృపకు అప్పచెప్పుకొనుచు మాట్లాడుతున్న నీ దాసుని చేతికి అప్పచెప్పుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the Lord. Hallelujah.